ప్రపంచం నుండి పల్లెకు పాలనే నినాదంతో తెలంగాణలో ఉన్న పన్నెండు వేల గ్రామ సర్పంచులకు మద్దతు తెలుపుతూ ప్రజాశాంతి పార్టీ తరపున మాజీ సర్పంచులను, మాజీ ఉప సర్పంచులను ప్రజాశాంతి పార్టీ తరపున పోటీ చేయమని ఆహ్వానించటానికి కొత్తగూడెం, ఖమ్మంలో ఈ యాత్ర ఆరంభం చేశారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి తమ్ముడు ముఖ్యమంత్రి అయి సంవత్సరం దాటింది, అభివృద్ధి జీరో. ఈరోజు మొత్తం నేను హైదరాబాద్ నుంచి కొత్తగూడెం, కొత్తగూడెం నుంచి భద్రాచలం, భద్రాచలం నుంచి అనేక చిన్న గ్రామాలు టూర్ చేసుకొని వస్తున్నా. మొదటిది, రోడ్లే సరిగా లేవు. రెండు, రైతుల ఆత్మహత్యలు పెరిగిపోయాయి. మూడు, నిరుద్యోగ సమస్య ఆకాశాన్ని అంటుకుంది. నాలుగు, సమగ్ర ఈ శిక్ష చేస్తున్న టీచర్స్ మూడు వందల అరవై మందితో నేను ధర్నాలో కూర్చొని కొత్తగూడెంలో దాదాపు ముప్పై మూడు జిల్లాల్లో పదివేల మందిని వాళ్ళకి రెగ్యులరైజ్ చేయమని ధర్నా చేస్తున్నారు. ఎందుకంటే రేవంత్ రమ్ముడు రేవంత్ రెడ్డి తమ్ముడు ముఖ్యమంత్రి కాకముందు వాగ్దానాలు ఇచ్చారు, కానీ ఆ వాగ్దానం నెరవేర్చలేదు. అందుకనే లైవ్లో రేవంత్ రెడ్డి తమ్ముడు కాల్ చేశాను, అసెంబ్లీ జరుగుతుంది, ఫోన్ ఎత్తలేదు కనుక మరొకసారి మీ మీడియా మిత్రుల ద్వారా నేను మెసేజ్ పంపుతుంది ఏంటంటే, భట్టి విక్రమార్క తమ్ముడు, నువ్వు ఉప ముఖ్యమంత్రివి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంపార్టెంట్ రెవెన్యూ మంత్రి, ఇంకా పవర్ఫుల్ లీడర్స్ ఎంపీలు కుటుంబ పాలనతో ఖమ్మం కొత్తగూడెం నుంచి కాంగ్రెస్ పార్టీలో పోటీ చేసి గెలిచారు. మీరు ఇంతమంది ఖమ్మంకి ఏం చేశారు, కొత్తగూడెంకి ఏం చేశారు, గ్రామ సర్పంచులకి ఏం చేశారు, మాటిచ్చిన మాట ఎందుకు నిలబెట్టుకోవట్లేదు? ఇది నా ప్రశ్న సూటిగా వాళ్ళకి. ముప్పై రోజులు మీకు సమయం ఇస్తున్నాను, అంటే జనవరి పంతొమ్మిది వరకు ఈ సమగ్ర శిక్ష ఈ వీరి పదివేల మందికి మీరు కానీ రెగ్యులరైజ్ చేయకపోతే ఒక పెద్ద ధర్నా కొత్తగూడెంలో పెడతాం, వీలైతే బ్రాంచెస్ ముప్పై మూడు జిల్లాల్లో పెడతాం, తీవ్రంగా పోరాడతాం. ఎందుకు? ఇచ్చిన మాట నెరవేర్చనందుకు. రెండో పాయింట్ ఇక్కడ చాలా ముఖ్యం. సర్పంచులారా, ఇంతవరకు మీరు కేసీఆర్ గారి పాలన పది సంవత్సరాలు చూశారు, ఆ పాలన బాగులేదు. గ్రామాభివృద్ధికి మేము ఐదు లక్షలు, పది లక్షలు, యాభై లక్షలు అప్పులు చేసుకొని గ్రామాభివృద్ధి చేశాం, మా అప్పులు తీర్చలేదు. రెండోది, మాకు ఏదో ఐదారు వేలు ఎంత కొంతమందికి ఇవ్వడం తప్ప మాకు జీతాలు ఇవ్వట్లేదు, మా సమస్యలు ఎక్కువైపోయాయని మీరు అనేక ధర్నాలు చేశారు. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మీ సమస్యలు తీర్చనందుకు మీలో ఎక్కువ మంది కాంగ్రెస్ వైపు మొగ్గు చూపారు. నేను అప్పుడు వార్నింగ్ ఇచ్చాను, ఇదే ఖమ్మంలో కాంగ్రెస్ వచ్చినా యాభై నాలుగు సంవత్సరాల పాలన చూశారు, రైతులకేం ఒరగలేదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదు, కంపెనీలు ఏమి తీసుకురాలేదు, రోడ్లు వేయలేదు, మహిళలకేమి న్యాయం చేయలేదు, సమస్యలు పరిష్కరించలేదు. ప్రజాశాంతి పార్టీ తరపుని పొంగులేటి శ్రీనివాసరెడ్డి నువ్వు పోరాటం చేయి. బట్టి నాలుగు సార్లు కలిశారు నన్ను ఎలక్షన్స్కు ముందు, నువ్వు కంటెస్ట్ చేయి, కాంగ్రెస్ తరపున అయితే నిన్ను ప్రజలు కొడతారు, మిమ్మల్ని యూత్ కొడతారు, మిమ్మల్ని రెచ్చిపోయి ఉన్నారు. మీరేం చేశారు? మరలా అదే కాంగ్రెస్ పార్టీ అవినీతి పార్టీ తరపున పోటీ చేశారు. ప్రజలు మిమ్మల్ని గతి లేక గెలిపించారు. ఇప్పుడేమంటున్నారు? అరే కేసీఆర్ పాలనే బాగుంది, కాంగ్రెస్ పాలన బాగులేదని ఇప్పుడు సర్పంచులందరూ టీఆర్ఎస్, బీఆర్ఎస్, కేసీఆర్ తరపున నిలబడడానికి సిద్ధంగా ఉన్నారు. సర్పంచులారా, నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నాను, పది సంవత్సరాల్లో న్యాయం చేయని కేసీఆర్ మరలా ఇప్పుడు వస్తే మీకు న్యాయం చేస్తాడా? లక్షన్నర కోట్లు సర్ప్లస్ ఉన్న తెలంగాణని దాదాపు ఏడు లక్షల కోట్లు అప్పులో ముంచిన కేసీఆర్ పాలన మీకు కావాలా? ఒక శాతం ఉన్న దొరలో, దొంగలో, గజ దొంగలో దేవుడికే తెలుసు, ఆ దొరల పాలనే మీకు కావాలా? ఐదు శాతం ఉన్న రెడ్డిల పాలనే మీకు కావాలా? లేదా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినట్లు ఒక బీసీ అన్నగా మీ ముందుకు వచ్చాను, మీ కొరకు పోరాడుతున్నాను, రైతుల కొరకు దేశమంతా పోరాడాను, న్యాయం చేశాము సెంటర్లో. కామారెడ్డి రైతుల కొరకు పోరాడాను, న్యాయం చేశాము, పదివేలు విలువైన భూములు కాపాడాము కంపెనీలు దోచుకోకుండా. నిరుద్యోగుల కొరకు ఫైట్ చేశాను, ఉద్యోగాలు తీసుకొచ్చాను, కంపెనీలు పెట్టించాను. అమెరికన్ ప్రెసిడెంట్లు బిల్ క్లింటన్, జార్జ్ బుష్ లాంటి వాళ్ళని తీసుకొచ్చాను. ఇప్పుడు రేపు ఉదయం మరలా పది మంది అవినీతి ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో పోటీ చేసి కాంగ్రెస్లో చేరినందుకు అండర్ టెన్త్ షెడ్యూల్ చట్ట ప్రకారం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో twenty eighth chief justice of India B S P పన్నెండు మంది ఎమ్మెల్యేలని ఏ విధంగా డిస్క్వాలిఫై చేశారో ఆనరబుల్ సీజే ఆఫ్ తెలంగాణని వీళ్ళు డిస్క్వాలిఫై చేసే ముందు కనీసం అసెంబ్లీలో అడుగు పెడితే బీఎస్పీ తరపున పోటీ చేసి బి బీఆర్ఎస్ తరపుని కాంగ్రెస్కు ఓట్లేయడం చట్టవిరుద్ధం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అలహాబాద్ కోర్టు అప్పుడున్న ప్రధానమంత్రిని డిస్క్వాలిఫై చేసి మీరు పార్లమెంట్కు వెళ్ళొచ్చు కానీ మీరు ఓటు వేయడానికి హక్కు లేదు అని అలహాబాద్ కోర్టు తీర్పునిస్తే ఈరోజు తెలంగాణ హైకోర్టు ఎందుకు తీర్పునివ్వట్లేదు? ఏమైనా మంతనాలు జరుగుతున్నాయా కాంగ్రెస్ పార్టీ మధ్య మధ్యని వీళ్ళ మధ్యని? ఏమైనా అవినీతి జరుగుతుందా? సిబిఐ ఎంక్వైరీ వేయించాలా? ప్రెసిడెంట్కి కంప్లైంట్ పెట్టాలా? పార్లమెంట్లో ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్స్ ఏమైనా నేను స్టార్ట్ చేయాలా? పద్దెనిమిది పార్టీలు నాతో ఉన్నాయి ఇప్పుడు. బ్యాలెట్ పేపర్ వద్దు, బ్యాలెట్ పేపరే ముద్దు, ఈవీఎంలు వద్దు అని నేను పిల్లేయడం మీరు విన్నారు. దేశమంతా చర్చ జరుగుతుంది గత రెండు మూడు వారాలు. నూట ఎనభై దేశాల్లో బ్యాలెట్ పేపర్ వాడినప్పుడు, కేవలం అవినీతి పదిహేడు దేశాల్లోనే ఈవీఎంలు వాడినప్పుడు, వన్ నేషన్ వన్ పోల్ అన్నప్పుడు one nation one poll one ballot paper అని ఎందుకు అంటలేదు మీరు? అది బీజేపీ అవినీతి కాదా? ఇలాంటి ప్రశ్నలు అడిగితే నన్ను చంపుతారట. రే మూర్ఖులారా, నన్ను చంపుతామన్న ఏడుగురు చచ్చారు కుక్క చావు. నేను బ్రతుకున్నంత వరకు ప్రజల కొరకు, ముఖ్యంగా అరవై శాతం ఉన్న రైతుల కొరకు, నలభై శాతం ఉన్న నిరుద్యోగుల కొరకు, వాళ్ళ పిల్లల కొరకు. నిన్న కాక మొన్న తెలంగాణ హైకోర్టులో డెబ్బై ఐదు కోట్ల మంది మహిళలకి ఉన్నారు ఈ దేశంలో. దాదాపు పంతొమ్మిది కోట్ల మంది మహిళలు, అంటే వన్ ఇన్ ఫోర్, నలుగురిలో ఒక మహిళకు రేప్ అటెంప్ట్ జరుగుతుందని కొన్ని సర్వేలు. అది జరగకుండా సెప్టెంబర్ నుండి నేను కోర్టులో పిల్లేస్తుంటే కౌంటరు కౌంటరు కౌంటర్ అని టైం ఇస్తున్నారు. మొన్న నేను చీఫ్ జస్టిస్ గారిని అడిగాను, your honour, this government has thousands of crores, the government has lakhs of staff, both the state and central. Why they are not able to find one hour time to file the counter for my petition? Because they don't have the case. They are not interested to save children, two-year-old, four-year-old, six-year-old being raped, sometimes by her child parents, sometimes by her brothers and cousins. So it is injustice for not giving the orders. According to the Constitution two twenty-six, The High Court has the powers under thirty-two article. The Supreme Court has the power. The courts have to expeditiously move to do the justice for farmers, for women, for unemployed, for employed, for children, for all people of all faiths. Otherwise, there is no justice in this country. Justice delayed is justice denied. And many Supreme Court citations clearly speaks what Doctor Baba Ambedkar wrote in his constitution along with experts. Article fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty-one. You read until Article thirty-five. How our fundamental rights, our human rights, our religious rights are violated by these governments, by these corrupt politicians. Therefore, I am asking the people of Telangana, just don't be listeners, be doers. I am asking the sarpanches, don't contest from Congress party, don't contest from B J P party, don't contest from B S P, B R S party or any other party. Let us, we are ninety percent, B Cs are sixty, Dalits are sixteen, S Ts are eight, Christian Muslims, we are ninety percent. When are we going to get the power? Therefore, let us start from the village to the state, starting January twenty-first, twenty-fifth, twenty-ninth. I am asking the media owners, humbly, media reporters, let us fight together to save India, starting with save the state of Telangana and Andhra Pradesh by electing sarpanches from the villages. మరొకసారి సర్పంచులకు నేను విన్నపం చేస్తుంది ఏంటంటే, వంద రోజుల్లో అభివృద్ధి చేసి చూపిస్తా. మీ గ్రామానికి రోడ్లు కావాలా, రోడ్లు ఇస్తా. మీకు హాస్పిటల్ కావాలా, హాస్పిటల్ పెడతా. మీకు స్కూల్స్ కావాలా, స్కూల్స్ పెడతా. సదాశివపేట, సంగారెడ్డి, తెలంగాణలో పన్నెండు వందల ఎకరాల్లో ఇంత అభివృద్ధి చేసిన నేను మూడు లక్షల పదివేల మంది అనాథులు ఆదుకున్నా, నలభై లక్షల మంది వితంతువులు ఆదుకున్నా, రెండు కోట్ల పది లక్షల మంది యూత్కి ట్రైనింగ్ ఇచ్చా. నవంబర్ ఇరవై మూడుని ప్రపంచ స్థాయిలో లాస్ ఏంజలస్ అమెరికాలో సమిట్ పెట్టడం మీరు చూశారు. నూట తొంభై ఎనిమిది మంది లీడర్స్. నన్ను నమ్ముతారా, ఆ దొంగలు నమ్ముతారా? గొర్రె గొల్లాన్ని నమ్మకుండా కషాయాన్ని నమ్మింది. ఎందుకంటే వాడు బాగా మేపుతాడు. చంపే ముందు ఏం చేస్తాడు? మీకు భోజనాలు పెడతారు, మిమ్మల్ని పెళ్ళిళ్ళకి పిలుస్తారు, మీకు చందాలు ఇస్తారు, మీకు వెయ్యి రూపాయలు ఇస్తారు, రెండు వేలు ఇస్తారు, మీ రక్తం పీల్చుతారు, మీ భూములు దోచుకుంటారు, బడుగు బలహీన వర్గాలకి అధికారం రాకుండా చేస్తారు. బానిసలారా, ఆర్ కృష్ణ లాంటి బానిసలారా బయటికి రండి, అద్దంకి దయాకర్ లాంటి బానిసలారా బయటికి రండి, భట్టి విక్రమార్క లాంటి బానిసలారా బయటికి రండి. అగ్రవర్ణ పాలనను అంతము చేయండి, కుటుంబ పాలనకి గుడ్ బై చెప్పండి. B C, S C, S T, Christian, Muslim తొంభై శాతం ఉన్న మనం రాజ్యాధికారం తీసుకుందాం, అభివృద్ధి చేసుకుందాం. ఖమ్మం, కొత్తగూడెం, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది. చేశాను. ఏడు వందల కంపెనీలు తీసుకొచ్చాను, లక్షల